హాయ్ అండి, మరి మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాము. మరి ఈరోజు అయితే రావడం జరిగింది. మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటి ముందు అయితే మరి కొబ్బరి చెట్టు ఉంది, చూసారు కదా. మరి ఇంటి పక్కన కొబ్బరి చెట్టు పెంచుకుంటున్నాడు. మరి మీకు ఒక ఈ కొబ్బరి ఆకులతో అయితే మరి నేను ఒక మీకు చిన్న వస్తువునైతే తయారు చేసి చూపించడం అయితే జరుగుతుంది. మరి ఈ ఆకులు అయితే తీసుకుందాం ఫస్ట్. ఓకే, చాలు సోదరా, స్టాప్ చేయాలి. ఇలా తీసి మీకైతే చిన్న డైమండ్ ఒకటి చేసి చూపించాలని నేనైతే అనుకుంటున్నాను. మరి ఇలా తీసేసుకోవాలి. ఓకే, చాలు. చూసాం కదా, మరి పుల్లలు అయితే తీసేసుకునడం అయితే జరిగింది. పారేసామండి పుల్లలు. మరి దీంతో అయితే మీకు ఒక డైమండ్ అయితే తయారు చేసి చూపించాలని నేనైతే అనుకుంటున్నాను. మరి ఫస్ట్గా ఇదిగో ఇది ఇలా సమాన్ వేసుకోవాలండి. కొలత ఇలాగా జస్ట్ కొద్దిగా ఇదైనా కూడా ఇది సమానంగా పెట్టుకోవాలండి. కొలత అయితే ఇలా సమానంగా నాలుగు అన్నిటిని కూడా ఒకే ఇలా సమానంగా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఓకే సార్, ఇక్కడ ఇలాగా వేసలు ఈ శైలిలో పెట్టుకోవాలన్నమాట. ఇలాగా అండి, చూస్తున్నారు కదా, ఇదిగో ఒకదాని మీద ఒకటి ఇలాగా, ఒకదాని కింద ఒకదాని మీద ఇలాగ వేయాలి. ఫస్ట్ ఇలా వేసుకున్న తర్వాత మళ్ళీ ఇది ఒకటి అండి. మరి దీంతో మీకైతే డైమండ్ చేయాలని చేసి చూపించాలని నేనైతే అనుకుంటున్నానండి. కనిపిస్తుందా? ఇదిగోండి, మొత్తానికి ఇలా చేసుకున్నాం కదా, కనిపిస్తుంది. ఓకే, మొత్తానికి అయితే ఇలా చేసుకున్నాం కదా. అయితే దీన్ని మళ్ళీ రివర్స్లో ఇలా తిప్పుకోవాలండి. ఇలాగా ఇలా తిప్పుకున్న తర్వాత మళ్ళీ ఇలాగండి. ఓకే, స్టాప్ చేసి ఓకేనా. రెండో వైపు అయితే ఇలాగ వేసుకున్నాం కదా, మళ్ళీ ఇలాగ వేసుకున్న తర్వాత ఇదిగోండి ఇలా ఫస్ట్ చేయాలన్నమాట. ఇలాగా నీట్గా కనిపిస్తుంది కదా, మరి ఒకసారి చూడండి. మరి ఇది కూడా మీరు ఏదైనా అంటే కొద్దిగా టైంపాస్ మీకు కావాలంటే మరి ఇలాగా కొబ్బరి మట్టలు కానీ కొబ్బరి ఆకులు ఇలా దొరికిందంటే మరి ఇలా చేసుకొని మరి మీకు ఎవరికైనా చిన్నపిల్లలకి ఇస్తే వాళ్ళు కొద్దిగా బాగా మరి ఎంతో సంతోషంగా ఆనందిస్తారండి చిన్నపిల్లలు అయితే. మరి చూస్తున్నారు కదా, ఇదిగో మరి దీంతో మనమైతే మరి కొబ్బరి ఆకులతో మరి డైమండ్ అయితే చేస్తున్నాం. డైమండ్ చాలా బాగుంటుందండి. ఓకే, స్టాప్ చేసి. మరి అన్ని వైపులు ఇలా అయితే చేసాం కదా, అయితే ఇటువైపు కూడా ఉంది కదండి, మరి మళ్ళీ తిప్పాలండి. ఇలా తిప్పిన తర్వాత మళ్ళీ ఇది కూడాను మళ్ళీ సేమ్ ఇలాగే ఇలా చేసుకున్న తర్వాత ఇలా మార్చేయాలండి. ఇది చాలా బాగుంటుందండి. మరి ఇలాగా డైమండ్ చిన్నపిల్లలకి కానీ వీలైతే మీకు ఎవరైనా మరి గర్ల్ ఫ్రెండ్ ఇలాంటిది ఉంటే కనుక ఇస్తే కూడా బాగానే ఉంటుంది.
టప్ చేద్దామా?
చూసారు కదండి, మరి ఈ వైపు నుంచి ఇలాగ ఏదైతే వచ్చింది ఇలాగా, మరి ఈ వైపు నుంచి ఏదైతే ఇలా వచ్చింది, రెండు వైపులు వస్తుందండి. చూస్తున్నారు కదా, స్టాప్ చేసి చూసారు కదా. అయితే మనము మొత్తానికి ఇలా అయితే చేసుకున్నామండి. మరి ఇది ఉంది కదా, మరి ఇదిగో నాలుగు వైపులు ఇలా వచ్చింది కాబట్టి ఇది ఒకటి మనం ఇలా పైకి ఎత్తుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని లోపలికి అయితే ఇలా పంపించాలండి. మరి డైమండ్ అయితే వస్తుంది.
ఓకే.
ఓకే,
ఇప్పుడు ఓకే.
అయిందా? మరి ఒక వైపు అయింది కదా, మరొక వైపు ఇలాగే సేమ్ అండి, సేమ్లో ఇలా పెట్టుకోవాలి, అంతేనండి.
డైమన్.
ఇది పెద్ద ఉంది కాబట్టి ఇలా వచ్చిందండి, సేమ్ సైజ్ కాదు కదా, చూస్తున్నారు కదా. ఇది రెండు వైపులు కూడా ఇలా పెట్టుకోవాలండి. ఇదిగోనండి, మరి ఇది కట్ చేసేసుకుంటే ఒక డైమండ్ అయిపోద్దండి. మరి కత్తితో కట్ చేయాలి కానీ నేనైతే మరి చేతితో కట్ చేసేస్తున్నాను. ఇది చాలా దగ్గర కట్ చేసుకోవాలి.
ఓకే, కట్ చేసిన. మరి చూసారు కదండి, మరి డైమన్ అయితే రెడీ అయిపోయింది. ఇదిగో ఇప్పుడు ఇది పిల్లలకి ఇస్తే ఎంతో చాలా మరి ఆనందంగా ఉంటుందండి. చూసారు కదా, మరి ఇదిగో ఇలా తయారైంది డైమన్ అయితే. మరి ఇది నచ్చితే మీరు లైక్ చేస్తారని నేనైతే అనుకుంటున్నానండి. బాగుంది కదా. మరి మీరు చేయాలనుకుంటే చాలా ఈజీగానే మరి చూపించడం అయితే జరిగింది, చూడండి. ఓకే, లైక్ అండి.